హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్కలకి మనం కిచెన్లో నుంచి వచ్చే వేస్ట్ని ఏ విధంగా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత మొక్క ఎలా దాని ఆహారాన్ని రెడీ చేసుకుంటుంది అనే దాని గురించి డీటెయిల్గా మనం ఇవాల్టి వీడియోలో అయితే తెలుసుకుందామండి. నాకు ఒకరు కామెంట్ పెట్టారండి నిన్న పెట్టిన వీడియోకి. ఒకరు మన రెగ్యులర్గా చూసే మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారనమాట. అక్క, గులాబీ పూల మొక్క బాగా మాడిపోతుంది, రీపాటింగ్ చేసుకున్నాను, చేసుకున్న తర్వాత కూడా మొగ్గలు అవి రా వచ్చినాయి, చిన్న చిన్నగా వస్తున్నాయి, కానీ మొక్క మాడిపోతుందని చెప్పి కూడా కామెంట్ పెట్టారు. ఇంకొకరేమో గులాబీ మొక్క మొగ్గల దాకా వచ్చేసిందండి, మొగ్గలు బాగా ఎక్కువగా మొగ్గలు పూస్తున్నాయి కానీ మొక్క మాడిపోతుందని చెప్పి కామెంట్ పెట్టారండి. అలా మొక్క అనేది ఎప్పుడు ఊరికే మాడిపోదండి. మనం రీపాటింగ్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వేర్లు మనం ఎప్పుడైతే మొక్కని ఒక పాట్ నుంచి ఇంకొక పాట్కి వేస్తామో అప్పుడు వేసేటప్పుడు చాలాసేపు దాన్ని బయటికి తీసి ఉంచుకోకూడదు. ఒకవేళ మీరు అలా ఉంచుకున్నా కూడా మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే వేర్లకి ఎక్కువ గాలి అనేది తగలకూడదండి. ఏ పూల మొక్క అయినా సరే వేర్లకి ఎక్కువ గాలి తగిలితే ఇంకా మొక్క బతికేది చాలా కష్టం అన్నమాట. కొన్ని కొన్ని మొక్కలు అలా ఉంటాయండి, మీరు ఎలా తీసి పడేసినా కూడా కొన్ని కొన్ని మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఒకవేళ ఆ విధంగా కనుక మీకు మొక్కలు మాడిపోతున్నాయి అనిపిస్తే వాటిని కొంచెం జాగ్రత్తగా ఆ మొక్కల్ని తీసి పొద్దున్నే ఎండకి కాసేపు పెట్టడం, మళ్ళీ ఎక్కువగా ఎండ వచ్చేసరికి ఆ మొక్కని తీసి నీడలో ఉంచడం, సో ఇలా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఉప్పు నేను ఒక ఫ స్ప్రే అనేది పరిచయం చేశానండి మన వీడియోలో. లాస్ట్ టైం ఒక స్ప్రే అయితే చేశాను. ఉప్పు, సోడా, వంట సోడా, అలాగే మనం కొంచెం నీళ్లు పోసుకొని నేను స్ప్రే అయితే చేశాను. కొన్ని కొన్ని మొక్కలకి చాలా బాగా ఎఫెక్ట్ అయిందండి అది. మనీ ప్లాంట్ మొక్కలకి ఇలాంటి వాటికైతే చాలా బాగా పనిచేసింది. నేను గులాబీ మొక్కకు చేసినప్పుడు నాకు కూడా కొన్ని ఆకులు అనేవి మాడిపోయినాయండి గులాబీ మొక్కల్లో. కానీ అవి ఆకులు ఏంటంటే ముదురు ఆకులు అనేవి మాడిపోతాయండి. సో ఇంకా లేత ఆకులు అనేవి మాడిపోవు, మళ్ళీ కొత్త చిగురు అనేది అలాగే వస్తూనే ఉంటుందన్నమాట. సో నాకు కూడా అలా అయింది. కానీ సోడా మనం ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా అలా అవుతుంది. కొన్ని కొన్ని మొక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయండి. అలాంటి మొక్కలు ఏమైనా ఉన్నాయి ఉన్నాయని నేను చెప్తాను కూడా మీకు. మల్లె మొక్కలకి అలాంటివి మనం ఎక్కువగా స్ప్రే అనేది చేసుకోకూడదు. మల్లె మొక్కలు, సన్నజాజి మొక్కలు, విరజాజి మొక్కలకి ఆ స్ప్రే అనేది పనికిరాదు. గులాబీ మొక్కలకి చేసుకోవచ్చు, కానీ గులాబీ మొక్కలకి చేసేటప్పుడు కూడా కొంచెం సోడా అనేది తక్కువగా వేసుకొని చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ని మొక్కలకైతే ఎలా ఇవ్వాలో అనే దాని గురించి అయితే మీకు చూపిస్తానండి ఇవాళ వీడియోలో అని చెప్పాను కదా. సో నేనైతే కిచెన్ వేస్ట్ని ఒక బౌల్లో వేసుకుని ఉంచుకుంటానండి. పొద్దు నుంచి సాయంత్రం దాకా మనకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ ఏదైతే మనం చేసుకుంటామో అలాంటప్పుడు మొత్తం అంతా kitchen waste తీసి ఒక బౌల్లో వేసుకొని ఉంచుకుంటాను. ఉంచుకున్న తర్వాత ఇలా మొక్కకి ఇస్తానన్నమాట. సో ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒకసారి మట్టినంతా బాగా లూజ్ చేసుకొని, సో ఇలా పండిపోయిన ఆకులన్నీ మనం తీసేస్తూ ఆ మొక్కని కొంచెం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, మొక్క చాలా బాగా వస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, నా మొక్కకు ఆల్రెడీ ఇక్కడ మందార పూల మొక్కకి కొత్త చిగురు అనేది స్టార్ట్ అయ్యింది. పాత చిగురులన్నీ కూడా రాలిపోతున్నాయి, చూసారు కదా, ఆకులన్నీ పండిపోయి రాలిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడు దీనికి కిచెన్ వేస్ట్ని నేను ఇలా ఇస్తున్నానండి మొక్కకి. ఇదిగోండి, ఇది ఇవాల్టది. నిన్న నైట్ ఉంచాను కొంచెం క్యారెట్ పీల్ అవన్నీ కొంచెం నైట్ ఉంచుకున్నాను. అందులో కొన్ని నీళ్లు పోస్తాను, ఎక్కువగా పోయినండి, కొద్దిగా పోస్తాను నీళ్లు. సో అలా కొద్దిగా నీళ్లు పోస్తే అది లైట్గా సాఫ్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ మట్టి లోపలికి వెళ్ళేసరికి తొందరగా కుళ్ళిపోయి మొక్కకి ఆహారంగా మారటానికి, అంటే కంపోస్ట్గా మారటానికి చాలా టైం పట్టదనమాట. సో ఈ విధంగా కనుక మనం వేసుకున్నాం అనుకోండి మొక్కకి, మొక్క మనం ఇచ్చే ఫర్టిలైజర్ని దాన్ని ఆహారంగా మార్చుకోవడానికి థర్టీ టు ఫార్టీ డేస్ లోపు మనం మొక్కని బాగా ఎండకి పెడితే థర్టీ టు ఫార్టీ డేస్ లోపు మనకి అందులో అర్థమ్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. అర్థమ్స్ ఉంటాయి కదండి, మనకి మట్టి పురుగులు ఏదైతే ఉంటాయి కదా, మనకి కంపోస్ట్ ఏదైనా చేసినప్పుడు పురుగులు అవి ఉంటాయి కదా, సో అలాంటి పురుగులు రెడీ అవ్వడానికి ఫార్టీ డేస్లో పురుగులు అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో అలా పురుగులు వచ్చినాయి అనుకోండి, సో అలాంటివి ఉన్నాయనుకోండి, వాన పురుగులు అంటారు, కొందరు మట్టి పురుగులు అంటారు, ఇందులో కూడా ఉన్నట్టున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక్కటే ఉంది చూడండి. సో ఇదొక్కటి ఇలా ఉన్ ఇలా ఉంటాయి కదండి. ఈ పురుగులు ఉన్నప్పుడే మనం kitchen waste ఇంకొకసారి వేసామనుకోండి ఎక్కువగా, అది మళ్ళీ తొందరగా మనకి మొక్కకి ఆహారాన్ని అందించడానికి హెల్ప్ చేస్తుందన్నమాట. అందుకే నేనైతే ఏం చేస్తానంటే ఈ kitchen waste అన్నింటిని కూడా మొక్కకు అప్పుడప్పుడు ఇలా ఇస్తూ ఉంటానన్నమాట. ఇన్ని రోజులు చలికాలం కాబట్టి అండి ఇప్పుడు మొక్కలు సరిగ్గా రాలేదండి. నాకు కూడా ఆ టాస్క్ నేను కూడా నేను కూడా ఫేస్ చేశాను అనమాట. ఎందుకంటే చలికాలంలో మొక్కలు పెంచుకోవడం అనేది చాలా కష్టం అండి. మనం ఎన్ని ఫర్టిలైజర్ని ఇచ్చినా, మనం ఎన్ని కంపోస్ట్ ఇచ్చినా కూడా మొక్కలు అనేవి సరిగ్గా రావు. మొక్కలు వస్తే పెస్ట్ వచ్చేస్తుంది. ఈ చలికాలంలో పెస్ట్ అనేది చాలా కామన్ అండి. అసలు స్పెషల్గా మందార పూల మొక్కలకైతే చాలా వచ్చేస్తుందండి పెస్ట్ అనేది. అసలు నాకు రెండు మందార పూల మొక్కలు అయితే మొత్తం కట్ చేసేసానండి. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎంత పెస్ట్ వచ్చిందంటే అసలు నేను చాలా రెమెడీస్ ట్రై చేసినా కూడా అది రెండు రోజులు బాగా వచ్చేది, మళ్ళీ మూడో రోజుకి మళ్ళీ ఇంకొక పెస్ట్ వస్తుంది. సో అట్లా మనకి చలికాలం తగ్గేంత వరకు పెస్ట్ అనేది వస్తూనే ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడే మనం కొంచెం జాగ్రత్తగా మొక్కను చూసుకోవాలన్నమాట. సో ఇలా ఈ విధంగా అయితే కొంచెం ఒక సైడ్లో పాట్లో మట్టి అనేది తవ్వేసి అందులో నేను kitchen waste మొత్తం ఇందులో వేసేసానండి. ఇందులో మొత్తం వేసేసి దానిపైన మనం తీసిన మట్టి ఏదైతే ఉంటుంది కదా, ఆ మట్టి అనేది అందులో వేసేసి కప్పెట్టేయాలన్నమాట. సో ఈ విధంగా కప్పెట్టడం వల్ల ఏంటంటే మనకి మొక్కకి గట్టి కంపోస్ట్ అప్పుడప్పుడు మనం ఏదైనా కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇస్తూ ఉంటాం కదండి, అలాంటిది ఏమీ ఇచ్చే పని లేకుండా ఏదైనా సింపుల్గా liquid fertilizer, banana peel fertilizer, అలాగే మనకి ఆవపిండి ఉంటుంది కదండి, ఆవపిండి ఫర్టిలైజర్ని ఎలా రెడీ చేసుకోవాలనే దాని గురించి కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడొచ్చు. సో అలా ఆవపిండి ఫర్టిలైజర్ కానీ, సో ఇలాంటివి ఏమన్నా మనం ఇచ్చుకున్నప్పుడు మొక్క ఆటోమేటిక్గా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీరు ఎలాంటి ఫర్టిలైజర్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట ఈ విధంగా కిచెన్ కంపోస్ట్ కనుక మీరు ఇస్తే. కానీ కిచెన్ కంపోస్ట్ ఇచ్చినప్పుడు మీరు మొక్కను అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి, వాటిలో ఫంగస్ వస్తుందా. రే ఒక వారం పది రోజుల తర్వాత దాన్ని ఒకసారి లైట్గా తవ్వేసి ఏదైనా ఫంగస్ వచ్చేటట్టు ఉంటే కొంచెం పసుపు చల్లుకోండి, దానిపైన పసుపు చల్లుకుంటే చాలు, చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. సో నాకు ఒక twenty five to forty days తర్వాత ఆ మొక్కలో మళ్ళీ పువ్వులు అనేవి రావడం మొదలుపెట్టినాయి అనమాట. సో ఫైనల్గా అయితే మొక్కలు ఈ విధంగా అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట పువ్వులు. చలికాలం అంతా ఇప్పుడు అయిపో వస్తుంది కదా, దగ్గర దగ్గరికి ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. కొన్ని మొక్కలు అయితే పువ్వులు లేవండి, గులాబీ పూలు అయితే అన్నీ అయిపోయినాయి. మందార పూలు మాత్రం ఇవి రెండు మొక్కల్లోనే మందార పూలు ఉన్నాయి. తెల్ల పూలు ఎర్ర పూలు అన్నీ కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా మళ్ళీ మొక్కనంతా కట్ చేశాను కాబట్టి ఇంకా నెక్స్ట్ వస్తాయి అన్నమాట. పూలు వచ్చినప్పుడు మీకు తప్పకుండా వీడియో పెడతానండి. సో ఈ మొక్కని కూడా నేను ఆల్రెడీ రీపాటింగ్ అనేది చేసేసానండి. ఈ తెల్ల మందార పువ్వు మొక్క ఏదైతే ఉంది కదా, రెండు ఒకే దాంట్లో ఉన్నాయి కదా, దీన్ని కూడా తీసేసి నేను వేరే పాట్కి అయితే షిఫ్ట్ చేశాను. అది ఇప్పుడిప్పుడే చిగురు వస్తుందండి, మీకు చూపిస్తాను నేను ఆల్రెడీ. ఎందుకంటే నేను రీపాటింగ్ చేసినవి ఏవి కూడా నాకు మొక్కలు ఫెయిల్ అవ్వకుండా బాగానే వస్తున్నాయండి. మరి రీపాటింగ్ చేసిన తర్వాత మీ మొక్క ఎందుకు ఎండిపోయిందని నాకు తెలియదండి. ఒకసారి మీరు ఇంకొకసారి మొక్కని నీడలో పెట్టి వాటికి ఎక్కువ మనం కంపోస్ట్ ఇచ్చినా కూడా సరే, ఎక్కువ పశువుల ఎరువు వేసినా కూడా మొక్కలు ఎండిపోతాయండి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. మీరు పశువుల ఎరువు కనుక బాగా స్ట్రాంగ్గా ఉంటే చిన్న పాట్ అయితే ఒక పిడికెడు వేసుకోండి, ఒక గుప్పెడు అంటారు కదా అంత. లేకపోతే మీరు ఇక ఎక్కువ అంటే థర్టీన్ టు ఫోర్టీన్ ఇంచ్ కుండీ ఉందనుకోండి, అలాంటి కుండీలోకి అయితే మీరు ఒక రెండు రెండు ముటికలు వేసుకుంటే కూడా సరిపోతుంది అనమాట. ఇసుక మట్టి కొంచెం ఈక్వల్గా వేసుకోండి, పర్వాలేదు, మొక్క బాగా వస్తుంది. కానీ ఏదని ఏదైనా సరే మీరు ఎరువు వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. పశువుల ఎరువు కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఎక్కువగా వేయకూడదు. ఎక్కువ వేసినా కూడా మొక్కలు అనేవి మాడిపోతాయి. నేను ఆల్రెడీ క్వాంటిటీని కూడా మీకు చెప్పానండి పాత వీడియోస్లో, మీరు ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు అనమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మన వ్యూవర్స్ అందరూ కామెంట్ పెట్టిన వాళ్ళకి అందరికీ కూడా thank you అండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మరి మీ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి నాతో కామెంట్ చేస్తున్నందుకు చాలా అంటే హ్యాపీ చాలా హ్యాపీగా ఉందండి. Thank you thank you so much అండి. ఇలాగే నేను మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా అనిపించినా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అయినా కూడా తప్పకుండా రిప్లై అనేది వస్తుందండి. మధ్యాహ్నం మీరు కామెంట్ పెట్టిన వెంటనే నేను చూసుకోలేదు, అందుకే కొంచెం రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అయిందండి. సో రిప్లై అనేది తప్పకుండా వస్తుందండి. ఎవ్వరు కామెంట్ పెట్టినా చూసుకుంటే మాత్రం తప్పకుండా రిప్లై అనేది పెడతానండి. మీకు ఎవరికైనా సరే రిప్లై అనేది వస్తుంది. సో మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎండకి పెట్టకుండా కొత్త చిగురులు వచ్చిన తర్వాత కొంచెం నీడలో పెట్టుకొని నీళ్లు కొద్దిగా తక్కువగా చూ పోసుకొని, ఎంత కావాలో అంతే పోసుకోండి. నీళ్ళు తక్కువగా పోసుకొని మీరు మొక్కని జాగ్రత్తగా చూసుకోండి. సో చూసారు కదండి, మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.